రీసెంట్ టైమ్స్లో అంటే ఎక్కువ అవుతున్న టాపిక్ ఎల్జీబీటీక్యూ.
హ్మ్.
సో క్వైర్ అని వస్తున్నారు, అవునా? లెస్బియన్స్ అని వీళ్ళంతా ఎప్పటి నుండో ఉన్నారు, కానీ ఈ మధ్య ఇంకా ఎక్కువ అవుతున్న టాపిక్ ఇది. సో దీని గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
సో ఇది ప్రస్తుతం ఎప్పటి నుంచో ఉంది. సో ఎల్జీబీటీక్యూ అందులో మేము కూడా ఒక వర్డ్.
అవును.
సో కాబట్టి దానికోసం అంతగా నేను మాట్లాడలేను. ఎందుకంటే ఆ లిస్ట్లో ట్రాన్స్ ఉన్నారు, లెస్బియన్స్ ఉన్నారు, గేస్ ఉన్నారు, క్వేర్స్ ఉన్నారు, ఇతర ఇతర పర్సన్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరితో ఈక్వల్గా నేను ఉన్నాను. కాబట్టి స్పెషల్గా దీనికోసం అంటూ నేను మాట్లాడడానికి ఏమి ఉండదు.
ఎందుకు అంటే ఈ మధ్య క్వైర్ అని ఏదైతే అంటే మనకి ఇది ఎప్పటి నుండో ఉంది, కానీ మనకి అంత అవగాహన లేని టాపిక్ ఇది. సో క్వైర్స్ అని అంటే మాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, మేము న్యూట్రల్గా ఉంటాం, అసలు ఈ ఫీలింగ్ అనేది లేని వాళ్ళే క్వైర్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది ఓపెన్గా. సో అలాంటి వాళ్ళని కూడా కొంతమంది ట్రాన్స్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో, ట్రాన్స్జెండర్స్, మీరు కూడా జెండర్ మార్చుకోమని చెప్పేసి సజెషన్స్ ఇస్తారు అని. అంటే వాళ్ళకి లేకపోయినా కూడా వాళ్ళు వాళ్ళలానే బతకాలనుకున్నా కానీ ఒక ట్రాన్స్జెండర్ వచ్చేసి గురువులు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మార్చుకోమని సజెస్ట్ చేస్తారు, అడుగుతారు అని చెప్పేసి కూడా వినడం జరిగింది. సో నిజంగా అంటే అలా చెప్తారా?
ఈ మధ్యకాలంలో వస్తున్న ఈ కామెంట్స్ ఇవాళ ఇలాంటివన్నీ ఇలాంటివి వస్తున్నాయి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక అబ్బాయిని అనుకో, మీరు ఒక ట్రాన్స్జెండర్ అనుకోండి, మీరు నా దగ్గరకు వచ్చి మీరు నాలా ట్రాన్స్జెండర్గా మారిపో అంటే నా నా బాడీలో ఉన్న మేల్ పార్ట్స్ అన్ని నేను చేంజ్ చేసేసుకొని నా ఫీలింగ్స్ని నేను చంపేసుకొని మారిపోతానా?
అదే మారం.
మారం కదా. సో వాళ్ళలా నెగిటివ్గా చెప్తారంటే we transgenders ఇలా చెప్తారు, సో దాన్ని బట్టి నేను ఇలా మారిపోయాను చెప్తే మారిపోతామా? అంటే మన అవయవాన్ని కష్టం నష్టం అయినా సరే చచ్చిపోతామని తెలిసినా కూడా మనం అంత డేర్ చేసేస్తామా? సో ఈ మధ్య నెగిటివ్ వర్డ్స్ అవన్నీ అలా ఏం ఉండదు. ఒక ట్రాన్స్ ఉమెన్ ఎప్పుడు తన లైఫ్ని తనే చూసుకుంటుంది, లేదంటే నలుగురికి నేను ఆదర్శంగా నిలబడాలి, లేదా నా కారణంగా ఎవరు బాధపడకూడదనే చూసుకుంటుంది తప్ప నాలా నువ్వు మారిపో, నేను పడ్డ కష్టాలు నువ్వు పడు అని ఎవరు చెప్పరు.
ఓకే
సో అంత స్వార్థం కూడా మాలో రాదు.
ఓకే. సో ఫైనల్గా ఉన్న బ్యాలెన్స్ ఉండిపోయిన క్వశ్చన్ ఏంటంటే, టూ క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి అంటే మళ్ళీ నువ్వు ఒకటే అన్నావు కదా, టూ క్వశ్చన్స్ ఉన్నాయి. బతకడానికి బెగ్గింగ్ కానీ సెక్స్ వర్క్ కానీ వెళ్తాము అని చెప్పిన ట్రాన్స్జెండర్స్ దగ్గరనే, ట్రాన్స్ ఉమెన్స్ దగ్గరనే ఐఫోన్స్, బంగళాలు, కేజీల కేజీల బంగారాలు, బెంజ్ కార్లు, ఆడి కార్లు, అసలు నార్మల్ వాళ్ళకు కూడా ఉండదు అంత, వీళ్ళ దగ్గర మాత్రం ఉంటున్నాయి.
హ్మ్.
బతకడానికి చేస్తున్నారా, లగ్జరీ లైఫ్ కోసం చేస్తున్నారా?
నిజానికి నేను చూసినప్పటి వరకు అయితే ఎక్కడ చూడలే.
ఓకే.
మేబీ కొంతమంది దగ్గర ఉన్నాయా అంటే ఎన్నో సంవత్సరాలు వాళ్ళు చిన్నప్పటి ను- అంటే ఫ్యామిలీ వెలివేసి నుంచి వాళ్ళు కష్టపడిన ప్రతి ఒక్క రూపాయిని దాచుకొని వాళ్ళు సంపాదించుకున్నవి కావచ్చు. సో మిగతావంటే మిగతా అంటే నాకు తెలీదు.
చాలా సేఫెస్ట్ ఆన్సర్ ఇది. కొంతమంది ఓపెన్‌గా చెప్పిన వాళ్ళున్నారు. ఇదంతా కూడా నేను బెగ్గింగ్ చేసిన నుండి వచ్చిన డబ్బులే. బతకడా ఈ రోజు పూట తినడానికి, బతకడానికి అంటే మీనింగ్ ఏంటి? ఈ రోజు మూడు పూటల మన వేళ్ళు నోట్లోకెళ్ళాలంటే మనం బెగ్గింగ్ చెయ్యాలి అనే దగ్గర నుండి బంగళాలు కట్టేంత వరకి ఆడి కార్లు, ఆహ్, బెంజ్ కార్లు, ఇంకా కార్ల పేర్లు కూడా నాకు తెలీవు. అలాంటి కార్లు కొనేంత వరకి కూడా ఎదిగారు అంటే వాళ్ళు ఎంత మందిని బాధ పెట్టి సంపాదించిన డబ్బయి ఉంటది.
మేబీ బాధ పెట్టారు.
ఎదుటి వాళ్ళు మా రక్తం అది. మా మేము చెమటోడ్చి కష్టపడిన డబ్బులయ్యుండొచ్చు కదా అది.
సో బాధ పెట్టారు అని ఎలా అనుకోవచ్చు? మేబీ ఒక ట్రాన్స్ ఉమెన్ లైఫ్ ఎలా ఉంటుందంటే పొద్దున్న లేవగానే వెళ్ళాలి, అడుక్కోవాలి. సరే ఈరోజు ఒకవేళ నేను ఎగ్జాంపుల్
ఎవరు చెప్పారు పొద్దున్నే వెళ్లి లేవాలి, అడుక్కోవాలి అని?
ఎగ్జా మాకంటూ ఉపాధి లేదు, అదే పని చేయాలి. సరే గవర్నమెంట్ వెంట వెంటనే జాబ్ ఇచ్చేమను, నేను వెళ్ళి టీచర్గా లెసన్స్ చెప్తాను, స్కూల్ పిల్లల్ని మంచిగా చదివి మంచి స్థాయికి తీసుకెళ్తాను.
ఓకే. ఓకే. ఆహ్, ఇప్పుడు నార్మల్ పీపుల్‌లో, నార్మల్ వుమెన్స్‌లో తీసుకుంటే అందరూ గవర్నమెంట్ జాబే చేస్తున్నారా?
నో, వాళ్ళకంటే ఈక్వల్ రైట్స్ ఉన్నాయి కదా. సో ఒక ఒక లేడీని ఒక ఆప్షన్ ఉంటుంది, మంచిగా చదివి వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటే ఖచ్చితంగా జాబ్స్ ఇస్తారు.
కొంతమంది వ అంటే వాళ్ళు కూడా ట్రాన్స్‌జెండర్సే. వాళ్ళు కూడా మాటలు దాటొచ్చిన వాళ్ళే. వాళ్ళకి ఈజీగా లైఫ్ వచ్చుండ మీరన్నట్టుగా ఇప్పుడు మీకున్నంత లగ్జరీ లైఫ్ ఏదైతే న ఫ్యామిలీతో అంటున్నా.
అవును.
ఫినాన్షియల్‌గా కాదు.
యా
ఫ్యామిలీతో ఉన్నంత లగ్జరీ లైఫ్ మిగతా వాళ్ళకి లేకపోవచ్చు అన్నారు. ఈరోజు ఐపీఎస్ అయిన ఆవిడకి కూడా మాట పడకుండానే వచ్చిందంటారా? ఎన్ని మాటలు దాటుకొనొచ్చింది? అంటే ఆమె పట్టుదల. ఆ పట్టుదల మిగతా వాళ్ళలో ఎందుకు లేదు?
యా నేను కూడా అదే చెప్తున్నా, మా కమ్యూనిటీలో పట్టుదల కొంతమందికి లేదేమో అని.
ఆ పట్టుదల ఎక్కడుందో చెప్పాలా నేను?
ఉన్నా సరే
ఇళ్ళ దగ్గరకొచ్చి, షాపుల దగ్గరకొచ్చి బెదిరించి తీసుకుంటారు చూడండి. అక్కడున్న పట్టుదల వాళ్ళు ఎదగాలన్న దానిలో పెట్టుండుంటే చాలా మంది ఉండేవాళ్ళు.
మేబీ
కొంతమంది ట్రాన్స్ వుమెన్స్‌లో స్నేహక్క. నిజంగా నేను ఆ పేరు చెప్పడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆమెను చూస్తే చాలా రెస్పెక్ట్ వస్తది. అవునా? చంద్రముఖి అక్క. నాకు తెలిసిన వాళ్ళ పేర్లే చెప్తున్నా. ఇప్పుడు మీరు అంటే మీరు ఓపెన్‌గా చెప్పారు. అవును నేను సెక్స్ వర్క్‌కెళ్తాను. అది తప్పేం నేను దాన్ని జడ్జ్ చేయను. కానీ కొంతమంది ఉన్నారు. రెస్పెక్ట్‌ని క్రియేట్ చేసుకున్న వాళ్ళు. దాంతోనే వాళ్ళు బతుకుతున్నారు. అవునా? మీకు ఇది ముఖ్యమా? ఇది ముఖ్యమా? అంటే డెఫినిట్‌గా వీళ్ళంతా కూడా మీ హక్కుల కోసం పో ఇప్పుడు మీతో సహా అందరూ హ హక్కుల కోసమే పోరాడుతున్నారు. కానీ వీళ్ళు బంగ్లాలు కడుతున్నారు. ఐఫోన్‌లు మెయింటైన్ చేస్తున్నారు. లగ్జరియస్ కార్‌లలో తిరుగుతున్నారు. పార్టీలకెళ్తున్నారు. పబ్‌లకెళ్తున్నారు.
మేబీ వాళ్ళ కష్టార్జితం కావచ్చు. సో అది మనం జడ్జ్ చేయలేము. నువ్వు ఎలా సంపాదించ ఒకవేళ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఉన్నా, నా వెనక కొన్ని కోట్లు ఉన్నాయి, కానీ అదే పని చేస్తున్నా, ఎందుకంటే నా బాడీ దానికి అలవాటు పడిపోయింది.
సో సో, ఇలా అలవాటు పడి ఇప్పుడు మీరే అన్నారు అలవాటు పడిపోయింది అని.
సో నేను అదేం చేయలేను, ఎన్ని ఆస్తులున్నా సరే.
ఇలా అలవాటు పడిన లైఫ్‌కి గవర్నమెంట్ జాబ్ ఇచ్చి పొద్దుటి నుండి సాయంత్రం దాకా నువ్వు జాబ్‌కి పో అంటే పోతానంటారా?
నేనైతే ఖచ్చితంగా వెళ్తాను. నేను అదే చెప్తున్నా. సో ఎవరి మనసు అయితే వాళ్ళ ఆధీనంలో ఉంటుందో వాళ్ళు అన్ని జయిస్తారు. సో నేనేమనుకుంటున్నా, నాకంటూ ఒక ఉపాధి దొరికితే ఇవన్నీ వదిలేస్తా. ఖచ్చితంగా నేను చెప్తాను.
ఓకే.
సో అందరూ నాలానే ఉండాలి, నాలానే ఆలోచించాలి అంటే అది రాంగ్ కదా.
నేను అడిగిన క్వశ్చన్లో, ఎందుకంటే నాకు కమెంట్స్ పడతాయి అన్న విషయం నాకు తెలుసు, నేను రాంగ్ క్వశ్చన్ అయితే అడగలేదు.
అవును.
చాలా మందికి ఉన్న డౌటే అడిగిన.
యెస్.
నేను అడిగిన క్వశ్చన్ అయితే మీరు యాక్సెప్ట్ చేస్తారు కదా?
ఖచ్చితంగా చేస్తా.
ఎందుకంటే చాలా మంది మీరు కూడా చూసారు ఆ వీడియోస్, అవునా?
అవును.
గృహప్రవేశాలు చేసినవి కానీ, లేదంటే బిల్డింగ్స్ అవి అయినవి కానీ, నిజంగా అంటే బెగ్గింగ్ చేసి సంపాది అంత సంపాదిస్తారా? ఇప్పుడు మీరున్నారండి, మీరే ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఒక బెంజ్ కారు కొనుక్కున్నారు, ఐఫోన్ మెయింటైన్ చేస్తున్నారు, ఓకే, ఇంత లగ్జరీస్గా బతుకుతున్నప్పుడు రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చింది అనుకుందాం, ట్రాన్స్ జెండర్ ఇంకొక ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత మీ లైఫ్ని చూసి మీరు అలానే సంపాదించారు, ఇంత లగ్జరీస్గా బతుకుతున్నామని మీ ఏదైతే లైఫ్ స్టోరీ విన్న తర్వాత మీకు చదువుకోవాలన్న ఆశ వస్తుందా? వేరేది చెయ్యాలన్న ఆశ వస్తుందా? చలో బెగ్గింగ్కి వెళ్దాం, నెక్స్ట్ మళ్ళీ ఇంకో నైని నైని చౌహాన్ అవుదాం, ఇది ఇదే అనుకుంటారు కదా, ఇలానే సంపాదిద్దాం అనుకుంటారు తప్ప మొ- ఇలా కాదు, ఇలా సంపాదించిన డబ్బు నాకొద్దు, అడుక్కుని బెగ్గింగ్ చేసిన సంపాదన నాకొద్దు, నేను గౌరవంగా సంపాదించాలి అనే ఆలోచన వాళ్ళకి వస్తుందా?
<chuckles> సో నేను చెప్పేది కూడా అదే. సో అవును. ట్రాన్స్ ఉమెన్కి ఏంటి, ఎవరికి రాదు.
అది అందుకే నేను ఈ క్వశ్చన్ అడిగాను.
సో ఎలా అంటే ఫస్ట్ మా వాళ్ళలో మారాలి. సో వాళ్ళ పట్టుదల మారాలి. అండ్ దానికి తగ్గట్టు గవర్నమెంట్ కూడా మారాలి.
అవును, గవర్నమెంట్ డెఫినెట్ గా మారాలి.
సో మా ఓన్లీ మా వైపే తప్పు ఉంది అంటే నేను కూడా ఒప్పుకోను. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా మేము కూడా ఏది చేయలేం. సో గవర్నమెంట్ మారాలి అండ్ ఖచ్చితంగా మేము కూడా మారాలి. సో నా సపోర్ట్ అయితే ఎప్పటికీ ఉంటుంది గవర్నమెంట్కి.
<chuckles> లాస్ట్ ఒక్కటి ఉండిపోయింది. నైని చౌహాన్ కంటే ముందు మీ ఒరిజినల్ పేరేంటి?
నాని చౌహాన్.
నాని చౌహాన్. అమ్మ వాళ్ళకి కూడా చౌహాన్ అని ఉందా? అమ్మకి నాన్నకి? ఎందుకంటే మీరు అలా చెప్పలేదు.
లేదు, నాకు నాని నా నాని చౌహాన్ చిన్నప్పటి నుంచి, అమ్మ వాళ్ళు విజయ్ విజయలక్ష్మి తిరుపతిరావు. సో అలా.
అవును, అదే ఇలా తిరుపతి రావు ఇలా పెట్టుకుని, అంటే చౌహాన్ అనేది ఏంటి?
చౌహాన్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన వర్డ్ అది.
ఓకే.
సో సో దానివల్ల నా ఫ్రెండ్ ఉండేది నీలిమ చౌహాన్ అని. సో దాని పేరు వింటే నాకు ఎందుకో నచ్చేది. సో నేను నేను కూడా ఇలా చెప్పా, నాకు ఇలా ఇష్టం అంటే ఓకే, ఫ్రెండ్స్ కూడా అలానే పిలుస్తారు.
ఓకే. అమ్మ నాన్న పెట్టింది కూడా నాని.
నాని.
ఓకే, దానికి మీరు చౌహాన్ అని యాడ్ చేసుకొని ఇప్పుడు నైని చౌహాన్ గా మారారు.
యాహ్! ఎస్.
అచ్చా, okay. So thank you so much అండి.
So
ఫైనల్గా ఒక సాంగ్ పాడండి అందరి కోసం. ఒక డై- ఒక డైలాగు ఒక సాంగ్ ఫినిష్ చేసేద్దాం.
<laughs> ఇప్పుడు పాడితే జనాలు చచ్చిపోతారు.
<laughs> ఏం పర్లేదు, మేము స్టార్టింగ్ లో ఒకటి వేసుకుంటాం, ఎండ్ లో ఒకటి వేసుకుంటాం.
<laughs> ఓకే.
అంటే ఇంత దాకా వచ్చి ఆ రెండు చేపించకపోతే గిల్ట్ ఫీలింగ్ ఉండిపోద్దిగా.
First okay. I think Sitaramam better అనుకుంటా.
Okay, done.
సీతారామమా లేక ఏమై చేసావే? ఏదైనా ఒక హింట్ ఇవ్వచ్చు కదా సమంత. ఏమయ్యా రామయ్య, ఎలా ఉన్నావు? నీకేం బానే ఉండుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతోంది. కాశ్మీర్ నుండి నువ్వే పంపుతున్నావా? అండ్ ఏమాయ చేసావే?
ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు కార్తీక్, మర్చిపోవడం జరగదు. ఈ త్రీ ఇయర్స్లో నన్ను మర్చిపోయావని అనుకున్నా, బట్ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. I'm so missing you Karthik.
Okay, song
పాడితే ఖచ్చితంగా చేస్తారు.
పర్లేదు, మేము చావకపోతే అందరూ చావరు.
तड़पाए मुझे तेरी सभी बातें, एक बार है दीवानी, झूठा ही सही प्यार तो कर, मैं भुला नहीं ऐसी मुलाकातें, बेचैन करके मुझको मुझसे यूं ना तीर नजर, रूठेगा ना मुझसे मेरे साथ है वादा कर, तेरे बिना मुश्किल है जीना मेरा, मेरे दिल पर जरा जरा बहकता है महकता है, आज तो मेरा तन बदन, मैं प्यासी हूँ मुझे भर ले अपनी बाहों में।
Super, same as it is పాడింది కదా, అట్లనే ఉంది వాయిస్.
ఓకేనా?
సూపర్ సూపర్. కాకపోతే కొంచెం ఇందులో చేంజ్ అయినట్టుగా అనిపించింది, నవ్వు నవ్వి నవ్వి చెప్పి చెప్పి.
నాకు కాఫ్ కూడా నాకు.
Okay, anyways thank you, thank you so much.
You mostly welcome.
చాలా క్వశ్చన్స్కి ఓపెన్గా ఆన్సర్ చేశారు. ఇఫ్ ఒకవేళ కనుక ఏదైనా క్వశ్చన్ మీకు ఇబ్బంది కలిగితే రియల్లీ Sorry.
No.
మీకు కానీ కమ్యూనిటీ కానీ ఎలాంటి ఏమంటారు హర్ట్ చేసే విధంగా అయితే నేను అడగలేదు అనుకుంటున్నా. But if in case by any one percent ఒకవేళ హర్టింగ్ అనిపించినా రియల్లీ రియల్లీ సారీ. ఎవరిని టార్గెట్ చేసి అను అడగాలని అనుకోలేదండి. చాలా మందికి ఉన్న క్వశ్చన్స్ నేను ఈరోజు అడిగ అడగడం జరిగింది. ఈవెన్ తను కూడా చెప్పారు, ఒకసారి మీరు చెప్పండి నాకు ఇబ్బంది కలిగించలేదని, లేదంటే నన్ను ఘోరంగా వేసుకుంటారు.
సో ఒకవేళ కష్టంగా ఉంటే నేనే దానికి చెప్తాను కదా, మేబీ ఎదుటివారి మనోభావాలు దెబ్బతీయకుండా అడిగారనేది నా ఉద్దేశం కూడా.
అవును, yeah,
so నేనైతే ఎలాంటి బాధ పడలేదు, నాకు తెలిసి మా కమ్యూనిటీకి కూడా ఎలాంటి బాధ కలగదు అని అనుకుంటున్నా.
okay ఓకే thank you అండి. ఇది ఈ ఇంటర్వ్యూ కూడా ఎవరిని కూడా టార్గెట్ చేసింది కాదు, అలానే ఏదో నెగటివ్గా అడగాలని కూడా కాదు. చాలా మందికి బయట ఉన్న నెగటివ్ క్వశ్చన్స్కి ఈ ఆన్సర్స్ ద్వారా అయినా పాజిటివ్ పాజిటివిటీ రావాలి, అలా ఉన్న నెగటివ్ అంతా పోవాలి, బయట వాళ్ళకి రెస్పెక్ట్ ఇంకా ఎక్కువ అవ్వాలి, ఉన్న నెగటివ్ అంతా పోవాలనే థాట్తోనే క్వశ్చన్స్ అడగడం జరిగింది. If in case ఎవరైనా కనుక హర్ట్ అయి ఉంటే రియల్లీ రియల్లీ సారీ. సో అది మొత్తానికైతే సాంగ్ కూడా పాడించాను, డైలాగ్స్ కూడా చెప్పించాను.